SoundaryaLahari. ఒకనాడు పరమశివుడు దక్షిణామూర్తిగా వచ్చారు. వారు మౌనంగా కూర్చుని తనను బ్రహ్మజ్ఞానం కోసమని ఆశ్రయించిన సనక సనందనాది మహర్షులందరికీ కేవలం మౌనంతోటి వారి సంశయాలన్నిటినీ పోగొట్టి బ్రహ్మజ్ఞానం కటాక్షించారు. అటువంటి సదాశివుడే ఒకనాడు ఆదిశంకరులుగా అవతరించారు. ఒకనాడు వేద ప్రమాణం ప్రశ్నింపబడితే ఒక ఆడలేడి 15 వేట కుక్కల మధ్యలో నిలబడిపోయినప్పుడు కన్నీరు కారుస్తూ ఎంత ఆర్తితో చూస్తుందో అటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉత్పన్నమైతే మహానుభావుడు కైలాస శంకరుడు ఆదిశంకరుడిగా అవతరించి భారతదేశపు నలుచెరగులా పాదచారి అయి పర్యటించి వేద ప్రమాణాన్ని ప్రశ్నించిన అనేక వాదాలను ఖండించి మరల వేదాంతర్గతమైన అద్వైత సిద్ధాంతం వ్యాప్తి చేసి అహం బ్రహ్మాస్మి స్థాయికి ఎదిగిన మహాపురుషుడు AdiShankaracharya లు వారు. ఆయన అంటారు సౌందర్యలహరిలో, అమ్మా నీ కరుణామృతపూర్ణితమైన చూపులతో నన్ను తడిపేయమ్మా అంటారు. శంకరులు ఎందుకు ఆ మాట అనడం? బ్రహ్మజ్ఞాని అయి నిరంతర జ్ఞానం చేత ఆత్మస్థితిలో రమించే మహాపురుషుడు ఆ మాట అనడం ఎందుకు అంటే మన కోసమని మరొక మెట్టు కిందకు దిగి నేను ఆ మాట అనకపోతే వీరందరికీ ఎవరు దారి చూపుతారు అని ఒకనాడు మౌనంగా కూర్చున్న సదాశివుడే నోరు విప్పి వ్యాఖ్యానం చేసిన శంకరుడై వచ్చారు. ఒకనాడు కదలకుండా దక్షిణాభిముఖుడై కూర్చున్న సదాశివుడే ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించిన శంకరుడై వచ్చారు. ఒకనాడు అమ్మవారు పక్కన లేకుండా కూర్చున్న సదాశివుడే మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని కదా లోపల తనలో తాను రమించిపోయే నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం పొందిన సదాశివుడు అమ్మవారి శక్తి తనలో కలవడం వలన ఆ మాతృదేవోభవ పితృదేవోభవ రెండూ కలిసి ఆచార్య దేవోభవగా శంకర భగవత్పాదులుగా పార్వతీ పరమేశ్వరుల ఏకత్వం పొందిన స్వరూపం ఈ భూమి మీద నడయాడింది. 32 సంవత్సరాలు మాత్రమే ఈ పాంచభౌతిక శరీరంతో ఉన్న శంకరులు ఆనాడు ఆవిష్కరించిన ప్రజ్ఞ చేత వేద ప్రమాణం నిలబడి వేదానికి వ్యతిరేకమైన వాదాలు ఈ దేశంలో ప్రవేశిస్తాయేమోనని భారతదేశం నాలుగు చెరగుల నాలుగు పీఠాలను పెట్టి కాపు పెట్టారు. గోవర్ధన పీఠం జగన్నాథ్, కాళికాపీఠం ద్వారకాపురి, జ్యోతిపీఠం బదరికాశ్రమం, శారదాపీఠం శృంగగిరి.